హాయ్ హలో, సంక్రాంతి పండగకి మా ఇంటికి రండి. చిక్కుడుకాయకి అందరూ అందరికీ పెడతారు. ఎంత వచ్చిందో చూసారా? ఒక సగం మాకు, ఒక సగం మా తమ్ముడికి. చాలా బాగుందండి. నాకు ఇంకా అందిన కాడికి అందిన కాడికి దింపానండి. సంక్రాంతి పండగ మీరేం చేసుకుంటారు? మేమైతే చిక్కుడుకాయ చేసుకుంటామండి. పండగ చేయకూడదని అన్నాను కదా, చేయొచ్చంట. ఐదేండ్లు అయిపోయిందంట, చేయొచ్చంట. చేస్తున్నాము మేమైతే పండగ. రేపైతే నా కూతురు వస్తుంది. ఆల్రెడీ నా కోడలు ఇన్నే ఉంది, నా మనవరాలు ఇన్నే ఉంది. మా బాబుకు సెలవిస్తే ఎల్లుండి వస్తాడు. ఎల్లుండి వాడి బర్త్డే మా పెద్దోడిది. చిక్కుడుకాయ చూడండి, చూస్తే పానం లేసి వస్తుంది. ఎంత చక్కగా ఎంత అటు కాసిందో చూసారా? బొడ్డెలు బొడ్డెలు కాసిందండి. ఇది ఎలా తెంచానో, ఎంత తిప్పలు పడి తెంచానో చూపిస్తాను రండి మీకు అందరికీ. పూర్తి వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇవాళ ఒకటి అయిపోయిందండి ముగ్గుల పోటీ. మళ్ళీ రేపు లేదు, ఎల్లుండిందండి. ఎల్లుండి కూడా వెళ్ళాలి. అప్పుడు వేసినప్పుడు ఏమనిపించదు కానీ తర్వాత కాలు అయితే నొప్పులు పట్టి మెత్తగా పుండులాగా అయ్యానండి. ఒక ట్యాబ్లెట్ అన్న వేసుకోకపోయినా రేపు వేసుకుంటారండి, లేకపోతే ఎల్లుండికి పనికిరాను. చూడండి అస్సలు గింజలు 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 గింజలు. సంక్రాంతి పండగ మీరేం చేస్తారు? మేమైతే నువ్వుల రొట్టెలు, చిక్కుడుకాయ కర్రీ, బియ్యం పిండి రొట్టెలు, బియ్యం పిండి కూడా నువ్వుల రొట్టెలు వేసి చేస్తాము. చూడండి ఎంత తిప్పలు పడి తెంపుతున్నాను. కాస్త ఉప్మా తిన్నానండి. ఆ ఉప్మా కాల తినబుద్దే కాదు నాకు, శాతగాక ఈడ చేసుకుందాంలే అని ఉప్మా చేసుకున్నాము. అది తినబుద్దే అవుతలేదు, వాకరు వచ్చినట్లయితుంది, గొంతులోనే ఉంది. చిక్కుడుకాయ చూడండి మంచిగా దొడ్డు దొడ్డుగా గింజలు ఎంత బాగుందో. బచ్చల కూర చెట్టు మొత్తం దయాన్లాగా వస్తుందని దాన్ని వీకేసిన, ఎందుకంటే కాకరకాయలు కూడా పడుతున్నాయి ఇప్పుడే, రెండు పట్టినాయి చూసిన. అరటి చెట్టు చూడండి పైన ఎట్లా వచ్చిందో మంచిగా. బాగా దగ్గొస్తుందండి, ఏం ఎఫెక్ట్ కానీ. శంకుపూలవి ఇవి ఏమన్నా చేస్తారా అండి? పూలు అయితే దేవుళ్ళో పెడతాం కానీ ఈ కాయలు ఏమైనా చేస్తారా? కాయలు అయితే తెంపి బయటికి పడేస్తున్నాను, నాకు తెలియదు కదా. అగా బచ్చల కూర మొత్తం దయ్యంలాగా వచ్చిందని బచ్చల కూర కూడా వీకేస్తుంది ఇప్పుడు. మొత్తం మస్తు అయినాయి బచ్చల కూర. ఏం చేస్తాం, ఎప్పుడో ఒకసారి తినేది, రోజు తింటామా? మా ఇంట్లో అస్సలు దాన్ని తిననే తినరు. పెద్దగా అయినాక తెంపేస్తే మూడు చెట్లు వీకేసినట్లనే. మిగతా దాన్ని మెరగనిస్తలే. అవతల చిన్నగా పుంటు కూర కూడా పోసుకున్నది చూడండి. ఇక కనకాంబరాలు ఇవో రకం అవో రకం ఉండే చూడండి. నా పూర్తిగా వెళ్తాయండి ఇంక ఇప్పుడు పూలు. ఇంకా పండు పండు అవుతుంది చూడు, పీకేస్తే చూడు ఇప్పుడు బచ్చల కూర పీకేసిన. సంపుక తింటుంది, దయ్యమైనలా పోతుంది. కనకాంబరాలు కొన్ని ఇక్కడివి, కొన్ని అక్కడివి. పండుటాకులు నేను అవి దింపుతుంటే అవి రాలుతున్నాయి, పండుటాకులు కింద పడుతున్నాయి. ఈ మధ్యలో వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా కరెక్ట్గా సెట్ కావడం లేదండి టైం. ఇప్పుడు అందుకోసమని పదకొండు గంటలప్పుడు ఇస్తున్నాను వాయిస్ ఓవర్. నైట్ పదకొండు గంటలప్పుడు ఇస్తున్నాను. ఆడికి మేమే ఒకరి ఇంట్లో ఒకరు దగ్గుతూనే ఉన్నాం. మళ్ళీ ఇప్పుడు కొంచెము కాకరకాయలు పట్టినాయి చూడండి, కానీ పండు గిల్లినట్లు అవుతుంది ఆకు, ఎందుకోసం తెలుస్తలేదు. మిరపనారు కూడా ఇప్పుడే పట్టింది పూత, బాగా పెద్దగా అయినాక చేతికొచ్చింది. మళ్ళీ మెంత్యాలు వేయాలండి. ఇది ఇంత పండగ హడావిడి అయిపోయినాక మెంత్యాలు వేసుకోవాలి మళ్ళీ. తోటకూర అయితే మస్తు తెంపి పెట్టిన. తోటకూర చిక్కుడుకాయ రెండు మా ఇంట్లో ఇటువే ఇప్పుడు. రేపటికి ఎల్లుండికి రేపు తోటకూర చేసుకుంటాము. నిన్న వీడియో పెట్టిన కదా తోటకూరది, ఒక చెట్టుకు ఒక తామెల్లడు వెళ్ళింది. గుత్తులు గుత్తులు చూడండి చిక్కుడుకాయ అయితే, ఒక్కతోనే గుత్తి గుత్తి. లాస్ట్కి అందాక చీర వేసుకుని తెంపిన అండి నేను, అందుతలేదు మళ్ళీ ఏం చేయమంటారు. చీర వేసుకొని మరీ తెంపిన. ఎక్కాలి దిగాలి, ఎక్కాలి దిగాలి. ఇలా ముగ్గులు వేసి వచ్చింది ఒకటి, ఇది చిక్కుడుకాయ తెంపింది ఒకటి. పానం పుల్లగా అయింది నాకు, కాళ్ళు లాగుతున్నాయి బాగా భయంకరంగా. నేను కలర్స్ పైసలన్నా వెళ్తాయో వెళ్ళవో నాకైతే. ఈరోజు ప్రైజ్ రెండు వేల ఐదు వందలు వచ్చింది. నేను ఎన్ని కలర్ బ్యాగులు తెచ్చుకున్నా, బాగానే తెచ్చుకున్నా. ఈ ఈరోజు నేను మనీ అమౌంట్ ఎక్కువ వస్తుంది అనుకున్నా, కానీ అది విలేజ్ కదా, బాగా తక్కువ ఇచ్చారు. కనీసం ఫైవ్ థౌజండ్ అన్న వస్తాయి అనుకున్నా గెస్. ఎక్కడ పోయినా నేను ఓడిపోను కదా ముగ్గుల పోటీల్లో, ఖచ్చితంగా ఏదో ఒకటి అయితే వేసుకొచ్చుకుంటాను కదా. లాస్ట్ ప్రైజ్ అన్నా కానీ ఖచ్చితంగా వస్తుంది నాకు. ఇంకా మంచిగా వేసే వాళ్ళు ఉంటే ఫస్ట్ సెకండ్ వాళ్ళకి పోతే నాకు లాస్ట్ ప్రైజ్ అయినా వస్తుంది. ఎప్పుడైనా అని ముగ్గుల పోటీలో ఖచ్చితంగా ప్రైజ్ తీసుకొని వస్తాను నేను. ఈసారి కలర్ బ్యాగులు ముగ్గు అన్నీ కలిపి బాగానే అయినాయండి, రెండు వేల దగ్గర దగ్గర అయినాయి. ఆ పైసలు దాని మీద అనుకోగా యూట్యూబ్లో వీడియోలు వైరల్ అయితే కూడా బాగుంటుండే, అయ్యేటట్లా లేవు. ఫ్యాన్ గాలి వేసుకొని వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఈ టైంలో అయితే నన్ను పండుకొని ఉంటారు జనాలు అని చెప్పి మా వాడు ఫోన్ గెలుకుతుంటే వాడిని తిట్టి మరీ వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఈ ప్లేట్ నిండిపోయి మళ్ళీ ఇంకో ప్లేట్ నిండా అవుతుంది చిక్కుడుకాయ.
వార్నిసో గార్నిసో అంటారు చూడండి తెంపేదాన్ని. నాకైతే తెలుగులోనే చెప్తున్నా, తెంపుతున్నాని. వార్నిష్ చేద్దాం రండి, వార్నిష్ చేద్దాం రండి అంటారు, ఏమంటారు? ఇంగ్లీష్ రాదులేండి. ట్యాబ్లెట్ వేసుకుంటే బాగుండే. పై మొత్తం బాడీ పెయిన్స్ అయింది. పందిరి వేసినందుకు మంచిగా అయింది. చిక్కుడుకాయ ఈజీగా తెంపుకొనికి వస్తుంది. ఇంకా కొంచెం కిందికి వేస్తే ఇంకా బాగుంటుంది. ఇది ఒట్టిగా అయినాయి, చూసలేము. ఒట్టిగా అయినాయి ఒక పది ఇరవై చిక్కుడుకాయలు వెళ్ళినాయి. అవి విత్తనాలు తీసి పెట్టుకుంటే ఎప్పటికన్నా కానీ చేసుకోవడానికి వస్తుంది. నిద్ర వచ్చేస్తుందండి నాకు. ఇంకా ఈ వాయిస్ ఓవర్ ఏం తెచ్చేస్తే అయిపోతుంది. ఫుల్గా నిద్ర వచ్చేస్తుంది.